హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Virat Nandan. ఈరోజు మా మమ్మీ చెకోడీలు చేద్దాం అన్నట్టు స్టార్ట్ చేసింది. మార్నింగే కొంచెం ఎండ కాక ముందుకే స్టార్ట్ చేద్దాం అన్నట్టు మార్నింగ్ 7 వరకే స్టార్ట్ చేసేసింది. మొన్న మేము 1 వీక్ వెళ్ళాము, మా చిన్నక్కుని మేము మా సిస్టర్ మ్యారేజ్కి వెళ్ళామని చెప్పాం కదా, అటు నుంచి అటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అప్పుడు అనుకున్నాం చెకోడీలు చేసుకుందాం అన్నట్టు స్నాక్స్ లాగా. మా మమ్మీ దాదాపు కట్టెల మీదనే చేసేస్తుంది, గ్యాస్ మీద ఎక్కువ చేయదు. ఏ పండగకైనా కట్టెలు లేనప్పుడు స్టవ్ పెట్టేస్తుంది. మా కింది ఇంటి వెనకాల సంధి ఉంటుంది కొంచెము, ఆ సందుల్లోనే ఏ పండగకైనా అక్కడనే కాల్ చేసేస్తుంది. మా చిన్నక్క ఇదేంటి ప్రెస్ చేస్తుంది, మా మమ్మీ కాలుస్తుంది. నేను లేవకముందే మా మమ్మీ వాళ్ళు మొత్తం ప్రిపేర్ అయ్యారు, పిండి కూడా మొత్తం కలిపేసుకొని రెడీగా ఉన్నారు చేయడానికే. మా మమ్మీ ఇప్పుడు అది మంట పెడుతుంది, అన్నీ రెడీ చేసుకుంటుంది. మా చిన్నక్క వచ్చేసి నేను ఒత్తుద్ది, అటు సైడ్ అది వైట్ డబ్బు ఉంది కదా, ఆ వైట్ డబ్బా సైడ్ వెళ్ళి ఒత్తుద్ది. మా మమ్మీ ఇక్కడ దాన్ని ఇంకా మంట కాలేదు కదా అన్నట్టు మా మమ్మీ అడిగింది, చక్నాలు చేసుకుంటారా చెకోడీలు చేసుకుందామా అని అడిగితే మా అక్క మేము చెకోడీలే చేసుకుందాం అన్నట్టు చెకోడీలు చేస్తుంది. చెకోడీలు అంటే బియ్య పిండితో చేస్తారు కదా, అదే ఆ చెకోడీలు చేస్తుంది. ఇప్పుడు వాళ్ళు అదే డిస్కషన్, ఇటు కూర్చుంటారా అటు కూర్చుంటాం అనేసి. మా మమ్మీ మాకు ఇక్కడ కూర్చుంటా అంటే అది ఇక్కడ మొత్తం ఇరుకిరుకుంటుంది, అటు సైడ్ వెళ్ళు అనేసి అంటది. మాకు ఇప్పుడు అటే వెళ్తుంది చూడండి, ఇప్పుడు అటు వెళ్ళి చేసేస్తుంది, చేస్తుంది అక్కడ చేస్తుంది. మా మమ్మీ కాలుస్తుంది. దాదాపు కొన్ని అయిపోయినట్టున్నాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది ఇప్పుడు సమ్మర్ కదా అందుకే వేస్తుంది. మా అక్క వాళ్ళ పాప కూడా అందరం మా అమ్మ ఏమైనా చేస్తే మా అమ్మ చుట్టూ ఈగల్లాగా అందరం అక్కడే కూర్చుంటాం. దాదాపు అందరం మా అక్కలు కానీ అందరం ఒక దగ్గరనే కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని మా అమ్మ మెదడు తినుకుంటా ఆడ కూర్చుంటాం. మా ప్రిన్సీ కూడా అక్కడనే కూర్చుంది. ఇంకా మా చిక్కి వచ్చేది, నన్ను తీయట్లేదు నువ్వు, మీ ప్రిన్సీని ఒక్కదాని మీద తీస్తున్నావు అన్నట్టు ఆడనే కూర్చున్నది. మా మమ్మీ కాలుస్తుంది. అయిపోయేసరికి 8-9 అయింది. ఒక 2 kgs ఏమో వేసినట్టుంది. ఇది అయిపోయినాక అదే రోజు వెంటనే మా మమ్మీ ఇది మామిడికాయ పచ్చడి చేద్దామన్నట్టు మామిడికాయలు తీసుకొచ్చిళ్ళు. దానికోసము ఉల్లిగడ్డలు అన్నీ తీస్తుంటే నందు అప్పుడే లేచి వచ్చి కూర్చొని ఆ ఉల్లిగడ్డలు తీస్తుంటే అన్నీ ఆగమాగం చేస్తాడు, మొత్తం కింద పడేస్తాడు. మా మమ్మీ అదే అంటుంది, మొత్తం పనికి డబల్ పని చేస్తున్నావు కదా నందు అనేసి. మొత్తం మీద పోసుకున్నాడు, అటు ఇటు చేస్తుడు. ఆ చెకోడి చేతిలో పట్టుకొని ఆ చాట విన మొత్తం మీద పోసేసుకుంటా ఉంటాడు. అసలు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళుడేమో కానీ ఫుల్ ఎంజాయ్ నందు అయితే. అయితే తీసుకొచ్చిన మామిడికాయలని మా అక్క మొత్తం క్లీన్ చేస్తుంది. వాటర్లో క్లీన్ చేస్తారు కదా, వాటర్తోని. అటు మేము వెల్లుల్లి తీస్తుంటే మా అక్క క్లీన్ చేస్తుంది. మా అక్క వాళ్ళ బాబు వీడియో తీసిండు. మొత్తం మా అక్కని క్లీన్ చేస్తుంది. నేను వీడియో తీసుకుంటా అక్క అనేసి అంటే మా అక్క ఫోటో కూడా తీసుకో అన్నట్టు పెట్టింది. మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని అది మళ్ళీ ఇంకో డ్రై క్లాత్ ఉంటుంది కదా, డ్రై క్లాత్తో మొత్తం తుడిచేసుకుంటారు. తుడిచేసుకొని మా చిన్నక్క దాని వెనుక ఉన్న పీల్ తీసేస్తుంది, మా పెద్దక్క కొడుతుంది. మొత్తం ఎన్ని కేజెస్, 20 కేజెస్ అనుకుంటా ఈ మామిడికాయలు. 50 కాయలు, 50 కాయలు. మళ్ళీ మా 20 కేజెస్ అనుకోకండి, ఎందుకంటే మేము ముగ్గురం, మా ముగ్గురికి గాను 20 కేజీలు గాను పెట్టింది. మొత్తం ఆ 20 కేజీల కాయ మా పెద్దక్క కొడుతుంటే మా చిన్నక్క అక్కడ వెనుకున్నది తీసేస్తారు కదా, జీడి వచ్చేది, అది తీస్తుంది. మా మమ్మ వచ్చేది ఇంకొక క్లాత్తోని క్లీన్ చేసేస్తుంది. ఇదంతా అయిపోయినాక ఆవపొడి పట్టేసి ఉప్పును ఆవపొడి రెండు కలిపేసి ఈరోజు సాయంత్రం కలిపేసి పెడదాం అన్నట్టు పెట్టారు. రేపు మార్నింగ్ మళ్ళీ పోపు పెట్టేస్తుంది. ఈరోజు సరిపోవట్లేదు, ఒక ఆ టబ్లో సరిపోవట్లేదు, అందుకే ఆ తెల్ల డబ్బాలో కూడా పెట్టేసింది. నెక్స్ట్ డే రోజు పోపు పెడదాం అన్నట్టు ఈరోజు బాగా కలిపేసింది. బాగా కలిపేసి పక్కకు పెట్టుకుంటుంది. దానికి కావాల్సినంత ఆవపొడిను ఏమంటారు, ఆవపొడి ఉప్పు పెట్టుకుంటున్నారు. మా ప్రిన్స్ కిందికి వెళ్ళి వచ్చి వాళ్ళకి నేను వీడియో స్టార్ట్ చేస్తే చాలు వచ్చి కూర్చుంటాళ్ళు, నన్నుది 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 అనేసి. చిన్నపిల్లలు కదా. చూడు ఇప్పుడు ఏమి వచ్చి కూర్చున్నదా, ఇప్పుడు ప్రిన్స్ వచ్చి కూర్చుంటుంది చూడండి. ఇంకా ఇద్దరు అటు సైడ్ మా అక్క, ఇటు సైడ్ మా మమ్మీ కూర్చుంటారు. మా మమ్మీ కూర్చొని కలుపుతున్నారు. రేపు నెక్స్ట్ డే ఇది ఇలానే పెట్టి రేపు నెక్స్ట్ డే మార్నింగ్ పోపు పెట్టేస్తుంది. వన్ డే మొత్తం కంప్లీట్గా అట్నే ఉంచింది, దాదాపు వన్ డే ఉంచింది. ఉప్పు పచ్చడికి ఉప్పు ఏమంటారు తగ్గట్టు ఉంటేనే కదా పచ్చడి ఆగుతుంది అనేసి మా మమ్మీ వాళ్ళ క్వాంటిటీ ఎంతనో నాకు తెలియదు, ఆ క్వాంటిటీతోనే పోస్తుంది. కిలోకి పావు కిలోనో అర కిలోనో మా అక్కలు అనుకుంటా అంటే నేను అర్ధ పావు సంథింగ్ ఎంతనో అది అదే చేస్తారు. మొత్తం కలపడం రావట్లేదు మా మమ్మీకి. 20 కేజీలు కదా, మళ్ళీ ముగ్గురికి 1 ఇయర్ దాకా కావాలి కదా అన్నట్టు అయితే 20 కేజీల కాయ ఒక్క దాంట్లో కలపాలంటే ఇబ్బంది అవుతుంది. పక్క దాంట్లో కూడా వేసేసుకుంది, కలపడం రావట్లేదు. ఇది next day morning. Next day morning oil పెట్టేసింది. ఆ తెల్ల డబ్బల్ని ఇందులో అందులోకి షిఫ్ట్ చేసేసింది. వేడయ్యాక, ఆయిల్ వేడయ్యాక మిరపకాయలు వేసేసింది. మిరపకాయలు అది ఇత్తులు ఉంటాయి కదా, పోసు గింజలు అంటాం మేము, పోసు గింజలు వేసేసింది. మేము ప్రతిసారి పెట్టేదైతే ఇదే విధానంగా మా మమ్మీ పెడతా ఉంటుంది. మాకంత ఐడియా లేదు, మా మమ్మీ పెడుతుంది. నెక్స్ట్ ఇది ఎండుమిర్చి వేసింది. ఎండుమిర్చిన తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసింది. బాగా కలుపుతుంది. ఇంకా వేడి కాలేదు అనేసి అంటుంది మా మమ్మీ. ఆవాలు వేసేసింది. ఆవాల తర్వాత జీలకర్ర వేస్తుంది. జీలకర్ర కొంచెం టైం ఇచ్చుకుంటా జీలకర్ర వేస్తుంది. మెంతులు కూడా వేస్తుంది. ఇప్పుడు వేసింది మెంతులే. ఎక్కువ మెంతులు వేయరు, వేయరట, నాకు కూడా తెలియదు. ఎందుకంటే మెంతులు వేస్తే పచ్చడి కూడా చేదస్తుందట, ఆ మామిడికాయ వక్క కూడా మెత్తగా అయిపోతుందట. ఇప్పుడు జీరా వేసింది. నెక్స్ట్ వెల్లిపాయలు వేస్తుంది. మా మమ్మీ కొన్ని వెల్లిపాయలు పోపుకేస్తుంది, ఇంకో కొంచెం పేస్ట్ పట్టుకుంటుంది. దాదాపు ఎక్కువ అయితే పేస్టే పడుతుంది. కొన్ని గుప్పెడన్ని పోపుకేసింది, అదే చూపెడుతుంది. పేస్ట్ పెట్టి ఇది మొత్తం చల్లారినాక ఆ పేస్ట్ని ఇందులో కలుపుద్ది. ఇప్పుడు మా మమ్మీ కొంచెం ఒక స్పూన్ తీసుకొని వెల్లుల్లి వేస్తుంది కదా, అది పేస్ట్. అది వేడి మీద వేస్తే బ్లాక్ అవుతుందా కాదా అన్నట్టు చూస్తుంది. పక్కకెళ్ళి మా పెద్దక్క అదే అంటుంది, నువ్వు పోయినసారి వేసావు అంతకుముందుసారి, అది బ్లాక్ అయిపోయింది మమ్మీ, ఇప్పుడు మొత్తం చల్లారినాక వెయ్యి అన్నట్టు మా పెద్దక్క పక్కకెళ్ళి చెప్తుంది. మొత్తం ఇది మొత్తం ఇప్పుడు చల్లారబెడుతుంది. చల్లారబెట్టిన తర్వాత నేను చెప్పిన కదా అది పేస్ట్ అని వెల్లుల్లి, ఆ వెల్లుల్లి పేస్ట్ మొత్తం చల్లారినాక ఈ పేస్ట్ అందులో కలిపేసుకుంటుంది. అందులో కలిపేసుకుని మళ్ళీ మొత్తం ఆయిల్ మొత్తం చల్లగా అయిపోయినాక అది కలిపి ఈ మిర్చి పౌడర్ ఉంటాయి కదా, కారపొడి కూడా వాళ్ళ క్వాంటిటీకి తగ్గట్టు మా పెద్దక్కను మా మమ్మీ కలిసి వేసుకుంటారు. ఆ క్వాంటిటీ నాకు అస్సలు తెలియదు. మా చిన్నక్కకు బాగా తెలుస్తాయి ఇటువంటి క్వాంటిటీలు, ఆమె ఫాస్ట్ ఉంటుంది ఇందులో. అది మొత్తం చల్లారినాక కలుపుతారు. ముద్దలు లేకుండా మంచిగా కలిపేసి, ఇప్పుడు మమ్మీ అదే కలుపుతుంది. మొత్తం కారం నిన్న ఆవు పొడిను ఉప్పు కలిపేసారు కదా, ఆ ఉప్పు మళ్ళీ ఇప్పుడు ఇందులో యాడ్ చేయదట. ఈ పచ్చడిని కలుపుతుంది. మళ్ళీ తర్వాత నిన్నటి పచ్చడి ఉంది కదా, నిన్న చేసింది, అది పక్కకు పెట్టుకున్నారు కదా, ఇది మొత్తం కలిపేసి అది ఇందులో కలుపుతారు. మా అక్క బ్యాంగిల్స్ తీస్తుంది, కలుపుతా అంటే ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టు మా పెద్ద అక్క అది ఇందులో కలిపేసిన తర్వాత జాడీలోకి ఎత్తుకుంటారు. జాడీలోకి ఎత్తిన తర్వాత మా అందరికీ కొంచెం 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 షేరింగ్ అన్నమాట. ఇది మా మమ్మీ చేసిన పచ్చడి.
పడుతుంది. అని పట్టుకుని ఇట్లనే ఉండాలి.
వీడియో.